టాలీవుడ్ సీనియర్ హీరోలైన చిరంజీవి గారు, balakrishna గారు, నాగార్జున గారు, వెంకటేష్ గారు దశాబ్దాలుగా సినీ ఇండస్ట్రీలో ఒకరితో ఒకరు పోటీ పడుతూ తమ సినిమాలతో ఆడియన్స్ కి ఎంటర్టైన్మెంట్ అందిస్తున్నారు. అయితే ఈ నలుగురు హీరోలలో nandamuri balakrishna గారు మాత్రం తన తరం హీరోలకు కూడా సాధ్యం కాని అరుదైన రికార్డులను క్రియేట్ చేశారు. వాటిలో మొదటి రికార్డు ఏంటంటే హిందీ వర్షన్ లో తన పాత్రకు తానే డబ్బింగ్ చెప్పుకున్న టాలీవుడ్ సీనియర్ హీరోగా balakrishna గారు మాత్రమే గుర్తింపు దక్కించుకోవడం. nandamuri balakrishna గారు భగవంత్ కేసరి, అఖండ టూ ఈ రెండు సినిమాలకు తన క్యారెక్టర్ కి తానే డబ్బింగ్ చెప్పుకున్నారు. balakrishna గారు తన తరం హీరోలలో మరొక విషయంలోనూ రికార్డు క్రియేట్ చేశారు. అదేంటంటే Akhanda two movie three D format లో విడుదలకు సిద్ధమవడమే. balakrishna గారి సినిమాలు తప్ప మిగతా సీనియర్ హీరోల సినిమాలు ఇప్పటికీ త్రీ డి ఫార్మాట్ లో రాలేదు. ఇక మూడవ రికార్డు ఏంటంటే అత్యధిక ద్విపాత్రాభినయం చేసిన సీనియర్ హీరోగా balakrishna గారు రికార్డుకి ఎక్కడమే. nandamuri balakrishna గారు ఇప్పటి వరకు అఖండ టూ తో కలిపి పంతొమ్మిది సినిమాలలో డబుల్ రోల్ లో కనిపించి ఆడియన్స్ ని మెప్పించారు. చిరంజీవి గారు పద్నాలుగు సినిమాలలో, వెంకటేష్ గారు ఎనిమిది సినిమాలలో, నాగార్జున గారు నాలుగు సినిమాలలో మాత్రమే డబుల్ రోల్ లో కనిపించారు. nandamuri balakrishna గారు ఆరు పదుల వయసులో కూడా కొత్త ట్రెండ్లను సెట్ చేస్తూ పాన్ ఇండియా డబ్బింగ్ వంటి సాహసోపేతమైన పనులు చేస్తూ ఈ తరం హీరోలకు ఒక కొత్త లక్ష్యాన్ని నిర్దేశిస్తూ మార్గదర్శకంగా నిలుస్తున్నారు.